డిసెంబర్ 31 తర్వాత వృశ్చిక రాశి వారికి జీవిత భాగస్వామి కారణంగా పెద్ద ప్రమాదం. మీ జీవిత భాగస్వామితో ఈ ఒక్క మాట అనండి చాలు. అసలు వృశ్చిక రాశి వారికి డిసెంబర్ 31 తర్వాత వారి జీవిత భాగస్వామితో ఏ పెద్ద ప్రమాదం పొంచి ఉంది, ఇటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రంలో 4వ పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందకి వస్తారు. అసలు వృశ్చిక రాశి వారికి
సంబంధించిన ఒక అత్యంత కీలకమైన విషయంపై అయితే మాట్లాడుకోబోతున్నామనే చెప్పాలి. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. ఎందుకంటే డిసెంబర్ 31 తర్వాత మీ జీవితాన్ని మార్చే ఒక కీలకమైన పరిణామం అయితే జరగబోతుందనే చెప్పుకోవాలి. ముఖ్య గమనిక, ఈ వీడియోలో చెప్పే ప్రతి విషయం ప్రతి వృశ్చిక రాశి వారికి 100% అయితే వర్తించకపోవచ్చు. కానీ ప్రస్తుతం ఈ గ్రహస్థితుల్లో ఉన్న వృశ్చిక రాశి వారిలో చాలామందికి మరింత ఖచ్చితంగా అయితే వస్తాయనే చెప్పుకోవాలి. అయితే డిసెంబర్ 31 తర్వాత వృశ్చిక రాశి వారికి గ్రహస్థితి. డిసెంబర్ 31 తర్వాత శని ప్రభావం పెరుగుతుంది. రాహుకేతువుల ప్రభావం సంబంధాలపై అయితే పడుతుందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా వివాహ బంధం, జీవిత భాగస్వామి విషయంలో అయితే ఒత్తిడి, ఇటువంటివన్నీ కూడా అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయనే చెప్పుకోవాలి. అయితే ఇప్పటి వరకు మీరు భరించిన సమస్యలు ఒక స్థాయిలో ఉంటే ఇకపై అవే సమస్యలు పెద్ద రూపాన్ని దాల్చే అవకాశం ఉంటుంది. జీవిత భాగస్వామి కారణంగా వచ్చే ప్రమాదం. ఇక్కడ ప్రమాదం అంటే ఏంటి? శారీరకంగా ప్రమాదం అయితే మాత్రం కాదనే చెప్పుకోవాలి. మానసికంగా కృంగిపోయే పరిస్థితి కూడా ఉండబోతుందనే చెప్పవచ్చు. ఆర్థికంగా నష్టాలు, కుటుంబ పరువుకు భంగం, అనవసరమైన గొడవలు, విడాకులకు దారి తీసే దాకా వెళ్ళేటువంటి పరిస్థితులు అయితే ఎదురవుతాయనే చెప్పవచ్చు. ఇవి అన్నీ ఒక చిన్న మాట వల్ల, ఒక చిన్న అహంకారం వల్ల కూడా జరగవచ్చు. మీరు తప్పక చెప్పవలసిన ఆ ఒక్క మాట వృశ్చిక రాశి వారికి నేను చెప్పేది ఒక్కటే, నువ్వు నాకు ముఖ్యం. ఆ ఒక్క మాటను మీ జీవిత భాగస్వామితో నిజమైన మనస్సుతో చెప్పండి. అహంకారం పక్కన పెట్టండి. మీరు తప్పు చేయకపోయినా ఒకసారి మౌనం వహించండి. ఎదుటవారి బాధను అర్థం చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ ఒక్క మాట మీ జీవితంలో పెద్ద ప్రమాదాల నుంచి తప్పించగలుగుతుందనే చెప్పాలి. విడిపోయే పరిస్థితి నుంచి కలిపేలా చేస్తుందని కూడా చెప్పవచ్చు. మీ కర్మ ఫలితాన్ని మార్చే శక్తిని కలిగి ఉంటుంది. ఎందుకు ఈ మాట అంత శక్తివంతమైనది? శాస్త్రాల ప్రకారం వృశ్చిక రాశివారు భావోద్వేగాలను దాచుకుని ఉంటారు. ప్రేమ ఉన్నా బయటకు చూపరు. అది వీరి బలహీనతగా అయితే మారుతుందనే చెప్పుకోవాలి. డిసెంబర్ 31 తర్వాత మీ జీవిత భాగస్వామికి భద్రత భాష కావాలి అనే భద్రత ఈ ఒక్క మాట ఇస్తుందనే చెప్పాలి. ఈ మాట చెప్పకపోతే ఏమవుతుంది? చెప్పకపోతే అనుమానాలు పెరుగుతాయి. మూడో వ్యక్తి జోక్యం చేసుకునే అవకాశం ఉంటుంది. కుటుంబంలో పెద్దల వరకు విషయం చేరుతుందనే చెప్పాలి. ఇది భయం చూపడం అయితే కాదనే చెప్పవచ్చు. ఇది గ్రహస్థితుల హెచ్చరిక అని కూడా చెప్పాలి. అయితే తప్పక పాటించవలసిన పరిహారాలు: డిసెంబర్ 31 తర్వాత మొదటి శుక్రవారం శివుడికి నీరు అభిషేకం చేయండి. లేదా ఇంటిలో దీపం వెలిగించి ఈ మంత్రం చెప్పండి. ఓం నమః శివాయ అని 11 సార్లు చెప్పండి. ఆ తర్వాత మీ జీవిత భాగస్వామితో శాంతిగా మాట్లాడండి. అప్పుడే మీ యొక్క జీవితం చాలా వరకు కూడా మారబోతుందనే చెప్పుకోవచ్చు. ఇక గత 6 నెలలుగా మీ జీవితంలో జరిగే సంకేతాలు. అయితే వృశ్చిక రాశి వారికి మిత్రులు, గత 6 నెలలుగా మీరు గమనిస్తే చిన్న చిన్న విషయాలకే గొడవలు, మాటలను అర్థం కాని పరిస్థితులు, మౌనంగా కూడా నేరంగా మారటం. అయితే ఇవన్నీ యాదృచ్ఛికం కాదనే చెప్పుకోవాలి. ఇవి డిసెంబర్ 31 తర్వాత వచ్చే తుఫానుకు ముందుగా వచ్చే సంకేతాలు అని కూడా చెప్పుకోవచ్చు. అయితే మూడవ వ్యక్తి జోక్యం నిజమేనా? చాలామంది వృశ్చిక రాశి వారికి అత్తగారు, మాంగారు, స్నేహితుడు లేదా స్నేహితురాలు, ఆఫీస్లోని ఎవరో ఒకరు ఈ సంబంధాల్లో జోక్యం చేసుకుంటారనే చెప్పాలి. గమనించుకోండి, మీ జీవిత భాగస్వామి మారలేదా? వారి ఆలోచనలు మారడం లేదా? ఇటువంటివన్నీ కూడా అయితే ఆలోచించి మీరు గమనిస్తూ అయితే ముందుకు వెళ్ళడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. మీ జీవిత భాగస్వామి మనస్సులో ఏముంది? ప్రస్తుతం మీ భాగస్వామి ఇలా అనుకుంటూ ఉంటారు: నన్ను అర్థం చేసుకునేవారే లేరు, నా బాధను ఎవరూ పట్టించుకోవడం లేదు, నేను ఒంటరిగా ఉన్నాను. ఈ భావన ఎక్కువ రోజులు ఉంటే వారు తీసుకునే నిర్ణయాలు మీ ఊహని కూడా అయితే అందని విధంగా అయితే ఉండబోతున్నాయనే చెప్పుకోవాలి. మరో 3 కీలకమైన వ్యాఖ్యలు తప్పకుండా వాడాలి. ఆ ఒక్క మాటతో పాటు ఈ 3 వ్యాఖ్యలు కూడా వాడండి. నీ బాధ నాకే ముఖ్యం, మనిద్దరం కలిసి పరిష్కారం చేద్దాం, నిన్ను వదులుకోవడం నేను ఊహించలేను. ఈ మాటలు గ్రహ దోషాలను కూడా అయితే కరిగిస్తాయనే చెప్పుకోవాలి. కోపం పెరిగినప్పుడు ఏం చేయాలి? డిసెంబర్ 31 తర్వాత వృశ్చిక రాశి వారికి కోపం అదుపు తప్పుతుందనే చెప్పవచ్చు. అప్పుడు వెంటనే మాట్లాడకుండా ఉండండి. ఆ గదిని వదిలేసి బయటకు రండి. నీరు త్రాగండి. 12 వరకు లెక్క పెట్టండి. ఇలా ఒక నిమిషం పాటు మౌనంగా ఉంటే మీ జీవితాన్ని మీరే కాపాడుకుంటారనే చెప్పవచ్చు. అయితే ఈ 5 తప్పులు మాత్రం చేయకండి.
పాత విషయాలను తవ్వటం, అనుమానించటం, ఇతరులతో పోల్చటం, ఫోన్ చూసుకోవటం, మౌనం శిక్షగా ఉపయోగించటం. ఈ 5 తప్పులు డిసెంబర్ 31 తర్వాత చాలా ప్రమాదకరం అనే చెప్పుకోవాలి. డిసెంబర్ 31 రాత్రి తప్పక చేయవలసింది. డిసెంబర్ 31 రాత్రి నిద్రపోయే ముందు మీ మనస్సులో ఈ మాట అనుకోండి: ఈ బంధాన్ని నేనే కాపాడుకోవాలి. ఇది ఒక సంకల్పం. సంకల్పం ఉంటేనే పరిస్థితులు పరిష్కారాలు తప్పక వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. 2026 ప్రారంభంలో మార్పు ఎలా ఉండబోతుంది, ఇటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. అయితే మీరు ఈ సూచనలు పాటిస్తే 2026 జనవరి 15 తర్వాత శాంతి, ఫిబ్రవరిలో దగ్గరతనం, మార్చిలో కొత్త ఆరంభం, లేకపోతే దూరం, కోపం, విడిపోయే ఆలోచనలు ఇవన్నీ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మీ జీవితం మీ చేతుల్లోనే ఉంటుంది. చివరి ఆధ్యాత్మిక పరిహారం: ప్రతి సోమవారం తెల్ల కాగితంపై మీ ఇద్దరి పేర్లు రాసి శివుడి ముందు పెట్టండి. 5 నిమిషాలు మౌనంగా కూర్చోండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం అని అయితే చెప్పుకోవచ్చు. ఇది భవిష్యం కాదు, ఇది హెచ్చరిక అని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో భయం కోసం కాదు, మీ జీవితాన్ని కాపాడుకునేందుకు అయితే ఒక చిన్న ప్రయత్నం మాత్రమే. వృశ్చిక రాశివారు చాలా విలువైన వారు, మీ బంధం కూడా అంతే విలువైనది. ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా వృశ్చిక రాశి వారికి డిసెంబర్ 31 తర్వాత జీవిత భాగస్వామి వల్ల ప్రమాదం ఏ విధంగా రాబోతుంది, అసలు వీరి వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.